Hello friends, welcome to my channel. Telangana స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. వంగా గోపాల్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం విచారణ చేపట్టనుంది. తెలంగాణ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ గోపాల్ రెడ్డి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 9 అమలుపై స్టే విధించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. వంగా గోపాల్రెడ్డి పిటిషన్పై సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. ఆయన ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం రిజర్వేషన్లు 50% దాటుతున్నాయి పిటిషన్లో పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులకు ఇతర రిజర్వేషన్లు అన్నీ కలిపి 50% రిజర్వేషన్లు దాటవద్దని గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని ఆయన ప్రస్తావించారు. సుప్రీంకోర్టు ఇచ్చిన సీలింగ్ను ఎత్తివేస్తూ బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం చట్టవిరుద్ధమని, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%, బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ 42%తో కలిపితే మొత్తం రిజర్వేషన్లు 67% అవుతుందని ఆయన తెలిపారు. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే జీవోను తక్షణమే రద్దు చేయాలని ఆయన పిటిషన్లో కోరారు. ఇది ముమ్మాటికి పంచాయతీరాజ్ చట్టంలోని సెక్షన్ 285కు విరుద్ధమని పిటిషన్లో తెలిపారు. ఇక ఇప్పటికే హైకోర్టులో ఇదే అంశంపై హైకోర్టులో పిటిషన్ విచారణలో ఉన్నందున హైకోర్టులో తేల్చుకోండి, అక్కడ తేలకపోతే ఇక్కడికి రావాలని సుప్రీంకోర్టు చెప్తుందా లేకపోతే ఇంకేమైనా కీలక వ్యాఖ్యలు చేస్తుందనే ఒక ఉత్కంఠ అయితే ఉంది. ఎందుకంటే 8 తారీఖు నాడు హైకోర్టులో దీని మీద విచారణ జరగనుంది. 9 తారీఖు నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ మొదలు కానున్నది. ఒకవేళ స్టే వస్తే మాత్రం మొత్తం ప్రక్రియ ఆగిపోయే అవకాశం ఉంది. మరోవైపు 42% రిజర్వేషన్ అమలు జారీ చేసిన జీవోపై సుప్రీంకోర్టులో జరగనున్న విచారణపై ఇవాళ ఉత్కంఠ ఉంది. ఈ జీవో చెల్లుబాటును సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టులో బలమైన వాదనలు వినిపించాలని, దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అటు అధికారులను, పార్టీ నేతలను ఆదేశించారు. ఈ మేరకు బీసీ మంత్రులు పొన్నం ప్రభాకర్ను, శ్రీహరిను ఢిల్లీ వెళ్లాలని ఆయన ఆదేశించారు. మొత్తం వ్యవహారాన్ని పర్యవేక్షించాలని వాళ్ళకు మంత్రులకు సూచించారు. అంటే రెండు రకాలుగా సిద్ధపడుతున్నట్టు కనబడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ ఈ అంశంలో న్యాయస్థానంలో చుక్కెదురైతే గతంలో ఉండే రిజర్వేషన్ల ఆధారంగానే ముందుకెళ్లాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకనంటే సెప్టెంబర్ 30లోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు గతంలో ఆదేశించిన నేపథ్యంలో ఆ గడువు కూడా పూర్తయినందున ప్రభుత్వం ముందుకెళ్లే అవకాశం ఉంది. ఎందుకంటే 15 నెలల నుంచి రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. సో మొత్తానికైతే ఈ అంశం ఉత్కంఠగా ఉంది. Thank you.